అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. నల్గొండలో పోలీసులు పెద్ద ఎత్తున డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులను పట్టివేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా న్యూ ఇయర్ వేడుకల్ని అందరు కుటుంబ సభ్యులతో ఇళ్ల మధ్యనే జరుపుకోవాలని తెలపడం గత వారం రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున అందరికీ అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నారు. మనతో పాటు నల్గొండ డిఎస్పీ గారు శివరాం రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు నల్గొండలో జరుగుతున్నటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్లే కానీ అదేవిధంగా బహిరంగంగా కూడా మద్యం సేవిస్తూ ఉన్నారు, వారి పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా రోడ్ల మీద కూడా రావద్దని చెప్తున్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం నల్గొండలో ఎన్ని చోట్ల నుంచి అంటే ఎంతమంది సిబ్బందిని ఏర్పాటు చేశారు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి, ఏ విధంగా ఉంది?
ముందుగా నల్గొండ ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈరోజు జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ శరత్చంద్ర పవార్ సార్ గారి ఆదేశానుసారము నల్లగొండ పట్టణంలో మొత్తం 20 బృందాలుగా చెక్ పోస్టులు చేస్తున్నాము. Nalgonda 1 town, 2 town and rural పరిధిలో. అదేవిధంగా జిల్లాలో కూడా సార్ ఆదేశానుసారం అన్ని చోట్ల చెకింగ్స్ నడుస్తున్నాయి. ఇక్కడ మన దగ్గర చూస్తే దాదాపు 150 మంది సిబ్బందిని ఈ చెకింగ్లకు నియమించాము. అందులో ఒక 6 సిఐలు, 20 మంది ఎస్ఐలు, అదేవిధంగా మిగతా సిబ్బంది అందరూ కలిపితే మొత్తం 150 వరకు ఉన్నారు. 20 చోట్ల ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, అదేవిధంగా ఈ ట్రిపుల్ రైడింగ్ పోయే వాళ్ళను, అదేవిధంగా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ చేసే వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. అటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ముఖ్యంగా చర్యలు చేపడుతున్నాం.
ఇప్పుడు బహిరంగంగా కూడా మద్యం సేవిస్తున్నారు సార్, అంటే ఇప్పుడు రోడ్ల మీద ఆల్రెడీ సేవిస్తుంటున్నారు, బహిరంగంగా మద్యం సేవించే వారిపైన ఏమైనా బృందాలు ఏర్పరిచారా ఏంటి అని?
పెట్రోలింగ్ పార్టీలు ఉన్నాయి మా దగ్గర, మోటార్ సైకిల్ పార్టీలు, తర్వాత అదేవిధంగా జీప్ పెట్రోలింగ్ నడుస్తుంది. ఎక్కడైతే ఓపెన్ ప్లేస్లలో డ్రింకింగ్ చేసే వాళ్ళను కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేస్తున్నాము. ఎవరైనా సరే ఏదైనా పర్మిటెడ్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తే వాళ్ళకు కూడా సారు ఆదేశానుసారము నిబంధనలకు లోబడి జరుపుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని చోట్ల జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్.
సార్?
ఎవరైనా సరే పబ్లిక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సొంత ప్లేస్లో చేసుకున్నప్పుడు న్యూసెన్స్ లేకుండా ఇండోర్లో చేసుకుంటే ఎవరు దానికి అడ్డగించరు.
ఇప్పుడు కొంతమంది ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్లు ఇప్పుడే మీ ముందే జస్ట్ now nuisance చేసే ప్రయత్నం చేయబోతా ఉన్నారు. మరి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదైతాయా లేకపోతే వారి మీద న్యూసెన్స్ కేసులు ఏమైనా పెట్టబోతూ ఉంటారా?
డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదైతే అవసరమైన చోట న్యూసెన్స్, అవసరమైన చోట obstruction of police officers duties కూడా ఏమైనా ఉంటే వాటిని కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి.
ఈ న్యూ ఇయర్ వచ్చే న్యూ ఇయర్ సందర్భంగా మన నల్గొండ యువతకు కానీ నల్గొండ ప్రజలకు కానీ మీ వైపు నుంచి ఏ విధంగా చెప్పబోతున్నారు?
ముఖ్యంగా నల్గొండ యువత వాళ్ళందరికీ మేము అప్పీల్ చేసేది ఏంటంటే, రాబోయే నూతన సంవత్సరంలో ఎటువంటి కేసుల పాలు కాకుండా ఉండాలంటే మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదు. మీరు చూస్తున్నారు ఇప్పుడు కొన్నిట్లకు సైలెన్సర్లు తీసేసి డ్రైవింగ్ చేస్తారు. అటువంటి వాళ్ళను కూడా MV act, motor vehicle rules and regulations follow అవుతూ వాహనాలు నడపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ అండ్ త్రాగి డ్రైవింగ్ చేస్తే అటువంటి సందర్భంలో ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి యువత అందరూ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ త్రాగి డ్రైవింగ్ చేయరాదని విజ్ఞప్తి చేస్తున్నాం.
చూడొచ్చు, నల్లగొండ జిల్లా కేంద్రంలో ఒక డైనమిక్ ఎస్పీ ఆధ్వర్యంలో డైనమిక్ డిఎస్పీ గారు మరియు అదేవిధంగా వారి యొక్క బృందం కూడా అద్భుతంగా 1 టౌన్ సిఐ గారు కానీ 2 టౌన్ సిఐ గారు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున వారి బలగాలతో ఈ కట్టుదిట్టమైన చర్యలతో మద్యం బాబులకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బృందాలు పెద్ద ఎత్తున సమీకరించడం జరిగింది. అందరికీ wish you happy new year.